పిల్లలు, మీ తల్లులు మీకు పాలిచ్చి పెంచినప్పుడు వాళ్ళ ఇష్టాలను కూడా మీకోసం త్యాగం చేసి తినేది కూడా తినకుండా నోరు కట్టుకుని ఎండి చేపలాగా ఎండిపోయి మిమ్మల్ని మాత్రం బంతి మొగ్గల్లాగా, అమ్మేమో నక్కలాగా బక్క చిక్కుతూ ఉంటే నువ్వు పుట్టుపాలాగా ఉప్పి టిప్పుకో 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 అని తంతా ఉంటే నవ్వుకుంటుంది ఆ తల్లి, పెచ్చ తల్లి. అమ్మ వడే నీకు పుట్టుపాలు. ఎంతమంది పిల్లలు మీ తల్లిదండ్రులు ఒళ్ళో ఉండి వాళ్ళ గుండెల మీద తన్నారా ఆలోచించండి. మీరు గుండె మీద తల్లుతా ఉంటే ఎంత ఆనందంగా స్వీకరిస్తూ ఉంటుందో. పిల్లలు, మీ తల్లిదండ్రుల త్యాగాలు మీకు అర్థం కావాలమ్మా, మీకు అర్థం కావాలయ్యా. వాళ్ళు నోరు కట్టుకుని, వాళ్ళ ఆకలి తట్టుకుని, వాళ్ళ ఇష్టాల్ని త్యాగం చేసి నీ తల్లి తన రక్తాన్ని పాలుగా మార్చి నీ ఆకలి తీర్చి ఆ పాల దోషం నీ మీద పడకుండా ఉండడానికి, నీకు జలుబు చేయకుండా ఉండడానికి, నీకు విరోచనాలు రాకుండా ఉండడానికి తన నోటిని ఎంత అదుపు చేసుకుని శ్రేష్టమైన పాలిచ్చిందో. మీ అమ్మ ఏది పడితే అది తినేసి నీకు పాలిచ్చుంటే ఈ పాటికి నీకు ఒక చిన్న సమాధి కట్టేసి ఉందిరు. శుభ్రంగా తినేసి గొర్రెట్టి నిద్రపోయి ఉంటే ఈ పాటికి ఎప్పుడో నీకు గోరి గోరి కట్టేసి ఉండేవారు. మీకు ఒక విషయం తెలుసా? పాలిచ్చే తల్లికి సరే నిద్ర కూడా ఉండదు. మీరు సరిగ్గా నిద్రపోనిస్తారా? మీరు చిన్నప్పుడు నిద్రపోనేవారు, మీరు ఎదిగిన తర్వాత కూడా వాళ్ళ కంటికి నిద్ర లేకుండా చేస్తున్నారు. మీరు ఎంత దుర్మార్గులో. మీరు పిల్లలుగా ఉండి చేసిన పని అదే. మీరు పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళ కంటి నిండా నిద్రలేనటువంటి పనికి మాలిన దౌర్భాగ్యకరమైన జీవితాన్ని బ్రతుకుతూ ఉన్నారు, గడుపుతూ ఉన్నారు. మీరు శాపగ్రస్తులు. తల్లుల్ని తండ్రుల్ని ఏడిపించే పిల్లలు శాపగ్రస్తులు. తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. మీ అమ్మ ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడిపిందో ఏ రోజైనా ఆలోచించావా? ఈరోజు మీసాలు వచ్చేసినాయి అని, ఈరోజు ఆ టకప్పులు టేకప్పులు ఆ అప్పులు ఈ అప్పులు వేసుకుని వాళ్ళకి ముప్ప తిప్పలు పెడుతున్నావా? వాళ్ళ కన్నీళ్ళకి, వాళ్ళ కలతలకి, వాళ్ళ బాధలకి కారణమవుతున్నావా? ఇంకెవరు ఏడిపించేవాళ్ళు లేరని, ఇంకెవరు పాడు చేసేవాళ్ళు లేరని, ఇంకెవరు అవమానించేవాళ్ళు లేరని, వీధులు పాలు చేసేవాళ్ళు లేరని నిన్ను నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి నీ తల్లిదండ్రులు వీధుల్లో పెట్టేటటువంటి ఒక ఏకైక గొప్ప చరిత్ర నీకు ఉంటుందని నిన్ను కన్నారా? తెలుసుకోండి. తల్లిదండ్రుల త్యాగాల్ని గుండెలో గుడి కట్టి ఆరాధించండి. చప్పట్లు కూడా జంహింపలుతా. ఆ అమ్మ లేకపోతే నీ ఆకలి తీర్చే దిక్కు నీకు లేదు. ఆ అమ్మ లేకపోతే నీకు క్యారేజ్ పెట్టేటటువంటి పరిస్థితి నీకు లేదు. ఈరోజు నువ్వు ఎదిగి ఆ అమ్మని ఎదిరిస్తావా? ఆ అమ్మను తోలనాడతావా? ఆ అమ్మని కాని మాటలు అన్నీ కూడా మాట్లాడతావా? ఆలోచించాలి. దేవుని పిల్లలమే, కుటుంబ జీవన విధానం ఈ విధంగా ఉన్నప్పుడు అసలు అది కుటుంబమే కాదు. అందుకే యేసయ్య కుటుంబం ఎలాంటిది అంటే ఆత్మీయ నాయకుడిని ఎదిరించే కుటుంబం కాదు. యేసయ్య కుటుంబం ఆత్మీయ నాయకుడిని నెత్తి మీద పెట్టుకుని ఊరూరా ఊరేగించే కుటుంబం. చప్పట్లు కొట్టాలే.